ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేస్తారని, అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you all. ముందుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అంతర్వేది. ఇక్కడ ప్రతి సంవత్సరం స్వామివారి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం ద్రాక్షారామం. ఇక్కడ మహాశివుడు 14 అడుగుల ఎత్తులో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీ మాణిక్య అమ్మవారితో కలిపి మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయం చాలా ప్రాచీనమైనది. పంచారామాలలో ఒకటిగా ఈ ఆలయం ఉంది. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం అన్నవరం. ఇక్కడ ఆ స్వామి ఒకవైపు శివుడు, మరొక వైపు అనంతలక్ష్మి అమ్మవారితో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వేల సంఖ్యలో అన్నవరం కొండ మీద పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటాయి. రాష్ట్రం నలుమూల నుండి కూడా చాలామంది భక్తులు వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. ఆ రత్నగిరి కొండ మీద నుండి ఆ స్వామి భక్తుల్ని కటాక్షిస్తూ ఉంటారు. శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం ద్వారపూడి. రాజమండ్రికి సమీపంలో ఉన్నటువంటి ఈ ఆలయం ఆంధ్ర శబరిమలగా చెప్తూ ఉంటారు. చాలామంది స్వాములు ఇక్కడ దీక్ష విరమణ చేస్తూ ఉంటారు. శబరిమలకి వెళ్ళని భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ దీక్ష విరమణ చేస్తూ ఉంటారు. శ్రీ తలుపులమ్మ తల్లి దేవాలయం లోవకొత్తూరు తుని. ఇక్కడ అమ్మవారు తలిచినంటనే కోరికలు తీరుస్తారు. ఆ విధంగా ఆమె తలుపులమ్మ తల్లి అమ్మవారు అయ్యారు అని చెప్తూ ఉంటారు. ప్రతి ఆదివారం కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం పిఠాపురం పాదగయ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఆ స్వామి, ఆ మహాశివుడు మనకి కుక్కుటేశ్వర స్వామిగా దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు పురుహూతిగా అమ్మవారుగా 10వ శక్తిపీఠంగా వెలిసి ఉన్నారు. అదేవిధంగా శ్రీ దత్తాత్రేయ స్వామి మొదటి అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఇక్కడ ఉంది. ఇక్కడికి రాష్ట్ర నలుమూల నుండే కాకుండా మహారాష్ట్ర నుండి కూడా ఎక్కువ సంఖ్యలో భక్తులు ఈ సంస్థానానికి వస్తూ ఉంటారు. శ్రీ మందేశ్వర దేవాలయం మందపల్లి. వాస్తవానికి ఈ ఆలయం సోమేశ్వర ఆలయం అయినప్పటికీ శనీశ్వరుడు శివలింగాన్ని ప్రతిష్ఠించడం ద్వారా ఈ ఆలయానికి శనీశ్వర దేవాలయం అని పేరు వచ్చింది. గ్రహదోషం ఉన్నవాళ్ళు ఈ ఆలయానికి వచ్చి ఆ దోషం పోవడానికి శివుడికి మరియు ఆ శనీశ్వరుడికి అభిషేకం చేస్తూ ఉంటారు. శ్రీ కుమారరామ భీమేశ్వర ఆలయం సామర్లకోట. పంచారామాలలో ఒకటైన ఈ ఆలయంలో ఆ మహాశివుడు మనకి 14 అడుగుల ఎత్తులో ఉండి పూజలు అందుకుంటూ ఉన్నారు. అదేవిధంగా అమ్మవారు బాల త్రిపుర సుందరిదేవిగా దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని చాళుక్యరాజులు నిర్మించారు. ఈ ఆలయం కూడా చాలా ప్రాచీనమైనది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కోరుకొండ. ఇక్కడ ఆ స్వామివారు స్వయంభుగా వెలిసారు. ఇక్కడ ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. శ్రీ సోమేశ్వరాలయం కోటిపల్లి. ఇక్కడ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించడం ద్వారా ఈ క్షేత్రాన్ని సోమేశ్వర క్షేత్రంగా పేరు వచ్చింది. కేవలం శివలింగం 4 అంగుళాలు మాత్రమే ఉండటం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. ఇంకొక విశేషం ఏంటంటే ఒకే గర్భగుడిలో ఒకవైపు శివుడు, మరొక వైపు విష్ణుమూర్తి ఉండటం, శివకేశవులు ఇద్దరూ ఒకటే అనే పరమార్థం ఈ క్షేత్రం ద్వారా మనకి తెలుస్తూ ఉంది.
శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయం అయినవిల్లి. ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిసారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామివారికి బెల్లం నైవేద్యంగా పెడితే కోరిన కోరికలు తీరుస్తారని భక్తుల నమ్మకం. అదేవిధంగా ఈ ఆలయం కాణిపాక వినాయక స్వామి ఆలయం కంటే కూడా చాలా ప్రాచీనమైనదిగా చెప్తారు. శ్రీ ఉమా కోటిలింగేశ్వర ఆలయం రాజమండ్రి. గోదావరి ఒడ్డున ఉన్నటువంటి ఈ ఆలయంలో మనకి ఆ మహాశివుడు ఉమాదేవితో కలిపి దర్శనమిస్తూ ఉంటారు. శ్రీ ఇస్కాన్ దేవాలయం రాజమండ్రి. ఇక్కడికి ప్రతిరోజు కూడా కృష్ణ భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. ఇది ప్రసిద్ధ గౌతమి ఘాట్లో ఉంది. దక్షిణ భారతదేశంలోనే రెండవ అతిపెద్ద ఇస్కాన్ టెంపుల్గా ఉంది. శ్రీ మహాకాళేశ్వర ఆలయం రాజమండ్రి. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో ఉన్నటువంటి మహాకాళేశ్వర ఆలయం వలె ఈ ఆలయం ఉంటుంది. అక్కడ శివుడికి భస్మంతో అభిషేకం చేస్తారు. అదేవిధంగా ఇక్కడ కూడా శివుడికి భస్మంతో అభిషేకం చేస్తూ ఉంటారు. దక్షిణ భారతదేశ ఉజ్జయినిగా ఈ ఆలయాన్ని మనం చెప్పుకోవచ్చు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం బిక్కవోలు. ఈ ఆలయం కూడా చాలా ప్రాచీనమైనది. కాలసర్పదోషం నివారణ కోసం చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అదేవిధంగా సంతానం లేని వాళ్ళు ఈ స్వామిని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని నమ్మకం. సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవాలు చాలా వైభవంగా ఇక్కడ జరుపుతారు. శ్రీ మరిడమ్మ తల్లి ఆలయం పెద్దాపురం. ఈ అమ్మవారి జాతర నెల రోజులకు పైగా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ నెల రోజులు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇక ఆదివారం రోజైతే ఆ సంఖ్య వేలల్లో ఉంటుంది. శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి ఆలయం పలివెల. ఇక్కడ లింగం పైన చతురస్రాకారంలో కొప్పులాగా ఉంటుంది. అందుకే ఇక్కడ స్వామిని కొప్పులింగేశ్వర స్వామి అంటారు. అదేవిధంగా ఒకే పీఠం మీద ఉమాదేవితో కలిసి దర్శనమిస్తారు. అందువల్ల ఈ ఆలయాన్ని ఉమా కొప్పులింగేశ్వర స్వామి ఆలయంగా చెప్తారు. శ్రీ బాలబాలాజీ దేవాలయం అప్పనపల్లి. ఇక్కడికి ప్రతి శనివారం కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చి ఇక్కడ ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. కోనసీమ రెండవ తిరుపతిగా ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి ఆలయం మురమళ్ళ. ఇక్కడ స్వామికి నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఎవరైతే తమ సంతానానికి తొందరగా వివాహం కాదో వాళ్ళు ఇక్కడ స్వామివారికి కళ్యాణోత్సవం జరిపిస్తారు. ఆ విధంగా జరిపిస్తే వాళ్ళ పిల్లలకు తొందరలోనే వివాహం అవుతుందని భక్తుల నమ్మకం. ఆ విధంగా స్వామి అమ్మవార్లకు భక్తులు చేయించే కళ్యాణాలే నిత్యం జరుగుతూ ఉంటాయి. శ్రీ జగన్మోహిని కేశవ స్వామి ఆలయం ర్యాలీ. ఇక్కడ ఆ స్వామివారు ముందు భాగంలో మనకి కేశవ స్వామిగాను, వెనక భాగంలో జగన్మోహిని రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. స్వామి పాదాల చెంత నుండి ప్రతినిత్యం కూడా నీరు వస్తూనే ఉంటుంది. శ్రీ శృంగార వల్లభ స్వామి ఆలయం తొలి తిరుపతి. సామర్లకోటకి దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో ఆ వెంకటేశ్వర స్వామి మనకి శృంగార వల్లభ స్వామిగా దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయం తిరుమల కన్నా కూడా చాలా పురాతనమైనదిగా చెప్తారు. దాదాపు 9000 సంవత్సరాల క్రితం నిర్మితమైంది. ఇక్కడ స్వామి మనకి ఎవరు ఎంత ఎత్తులో ఉంటే అంత ఎత్తులో దర్శనమిస్తూ ఉంటారు. అంటే చిన్నపిల్లలకి చిన్న విగ్రహంగాను, పెద్దవాళ్ళకి పెద్ద విగ్రహంగాను దర్శనమిస్తూ ఉంటారు. ఈ క్షేత్రాన్ని తొలి తిరుపతిగా చెప్తూ ఉంటారు.
శ్రీ భావనారాయణ స్వామి ఆలయం, సర్పవరం, కాకినాడ. ఇక్కడ ఆ విష్ణుమూర్తి నారదుడి కోసం భావనారాయణ స్వామిగా వెలిసారు అని చెప్తా ఉంటారు. శ్రీ కోదండరామాలయం, గొల్లల మామిడాడ. రెండు భారీ గోపురాలతో ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వామివారి శ్రీరామనవమి వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. ఈ ఆలయాన్ని చిన్న భద్రాచలం అని కూడా పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రసిద్ధ రామాలయాల్లో ఒకటిగా ఈ దేవాలయం ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, వాడపల్లి. కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయంలో స్వామివారికి ప్రతి శనివారం విశేష పూజలు చేస్తారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. అదేవిధంగా 7 శనివారాల పాటు ఈ స్వామిని దర్శనం చేసుకుంటే కోరుకున్న కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఆ విధంగా 7 శనివారాల వెంకన్న స్వామిగా ఈ స్వామి ప్రసిద్ధి చెందారు. ఈ విధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ప్రసిద్ధ దేవాలయాలుగా వీటిని మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.